నంద్యాలలో రాజకీయ పోస్టర్లు రచ్చ సృష్టించాయి. పట్నంలో కొందరు వ్యక్తులు టీడీపీ, జనసేన, బీజేపీ ఒకటే అంటూ ఉన్న పోస్టర్లను ప్రధాన కూడళ్లలో అంటించారు. దీంతో భగ్గుమన్న టీడీపీ నేతలు వాటిని చింపేసి తగులబెట్టారు. పోస్టర్లు ఏర్పాటు చేసిన వారిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
ఏ ఏయో హలో అన్న, అన్న ఏం అన్న చెప్పింది?
పట్టణ ప్రజలకు ఇలాంటి కొత్త ఏం కాదు. ఈ శిల్పా మోహన్ రెడ్డి వర్గం వచ్చిన తర్వాత నంద్యాలలో కులాల పరంగా, మతాల పరంగా బాగా ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి మీరందరూ సంయమనం పాటించండి, ఎవరు ఇట్లాంటివి చేయొద్దండి. వైసీపీ వాళ్ళే ఓటేసినారు, సిఎన్ఐ కానీ ఎన్ఆర్సీపీ కానీ అన్నిటికీ వాళ్ళు ఓటేసి వాళ్ళు మద్దతు తెలిపినారు. కానీ పార్లమెంటులో టీడీపీ కానీ జనసేన కానీ ఇంకా వేరే ఏవి చేయలేదు. కాబట్టి వాళ్ళు బీజేపీతో కుమ్మక్కైనారు. కానీ మనం టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీతో మనం ఆ ఓటు కూడా వేయలేదు, ఎన్ఆర్సీపీ కానీ ఆ సిఎన్ఎన్ఐ కానీ ఏదైనా కానీ. కాబట్టి వాళ్ళు తప్పు చేసి మన మీద దొబ్బడానికి మరొకసారి మళ్ళీ వస్తే మనకు నెక్స్ట్ ఓడిపోవడమే గ్యారంటీ అనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. కానీ నంద్యాలలో ఎటువంటి పరిస్థితులలో ప్రతి సందులో ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందరూ బాయ్ బాయ్గా ఉన్నారు. మీరు మీ రాజకీయ పబ్బం గడపటం కోసం చిచ్చు పెట్టద్దండి.
నంద్యాలలో ఎనలేని సంస్కృతి ఈ వైసీపీ నాయకులు సృష్టిస్తున్నారు.
అమ్మా, ఇక్కడ కొంచెం మీటింగ్ స్టేషన్ కాడ మీటింగ్,
నంద్యాల అంటే హిందూ ముస్లిం అనేది అన్నదమ్ముల్లాగా ఈ నంద్యాల పట్టణంలో, Nandyal నియోజకవర్గంలో కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా అందరూ మనమంతా ఒకటే అనే నినాదంతో ఈ నంద్యాలలో ఎన్నో వ్యాపారాలు చేసుకుంటూ అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు.
railway police station one town కాడ వస్తాను, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కాడ వస్తానులే.
ఈ మధ్య రాజకీయాలు హిందూ ముస్లిం అనే తేడాలు సృష్టించి ఏదో రాజకీయంగా లబ్ధి పొందాలని ఇద్దరికి కొట్లాట పెట్టుకుంటూ పోస్టర్లు నంద్యాల.